చెప్పు. చిక్కుడుకాయలా? చిక్కుడుకాయలు 44. చిక్కుడు 44, ముల్లంగి 20, చోలకాయలు 20, కాకర వచ్చేసి 24 కాకర, బెండకాయలు వచ్చేసి 20 రూపాయలే, వంకాయలు 80 రూపాయలు, ఉర్లగడ్డలు వచ్చేసి 36, 10 కేలు. యావనే వేసుకోండి. కవర్ వంకాయలు వేసుకుంటారా? వేసుకోండి. ఒకటి 350.
లెక్క చేయి.
ఒకటి వచ్చేసి 180 రూపాయలు. ఉల్లిగడ్డలు 70 రూపాయలు కేజీ. ఉల్లిగడ్డ 70 రూపాయలు కేజీ. మిర్చి వేసుకో, 10 రూపాయలు మిర్చి అయితే ఇంకా.
ఒకటి.
ఫ్లవర్ వేసుకుంటారా? 220 చూడు ఫ్లవరు. 200కి ఇస్తా ఫ్లవర్. ఏం వేసుకున్నావు నువ్వు?
ఉర్లగడ్డ ఒకటి 250, 7 కేజీలు.
పోనా? పోనీ.
7 కేజీలు కదా వేసుకుంది. 250.
మళ్ళీ అదే.
మిరకాయలు ఎన్ని వేసినావు సోమయ్య? మిరకాయలు ఎన్ని వేసినావు సోమయ్య? 6 కేజీలు తీసుకో. ఆ? 42ఆ?
ఏమి ఇంత జామ్ చేసి చెప్తావు?
చిక్కుడుకాయలు ఎన్నిపా?
పెడతాము పా.
దా.
7 కేజీలు చిక్కుడుకాయలు.
ఇంకోటప్పా.
ఐదు.
కోటప్ప చంద్రబాబు నాయుడు.
ఇటు పెట్టు.
చూసుకో.
రూపాయలే.
12, 14, 15, 16,
రా, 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 నువ్వు రా, నువ్వు రా.
18, 19, పట్టు నేను నేర్చుకో.
సోమయ్య, తీసుకో 10 కేజీలు మిరకాయలండి. 260. మామ, 44 మామ. అంతే మామ.
యాభై కట్టుకోవాలి.
50 ఎట్లా వస్తుంది? 10 రూపాయలు నువ్వే. లేతే 10.
ఇస్తుందా? ఇస్తుందా? ఇస్తాను.
48 పెట్టాల్సింది, 44 అమ్ముతున్నా నేనే.
మూటే ఉంటదిరా, కింద ఏమి ఎక్కువ పోస్తున్నా.
ఇంటికి వస్తావా?
10 కేజీలు అండి, 10 కేజీలు అండి, 10 కేజీలు అండి.